నా సంవత్సరానికి మండల కాలం మీ ఏడేళ్ల పీడనలో అనుభవించు కష్టాలన్నీ అనుభవిస్తారు నేను కలిగించే కష్టములు శతకోటి మధురసాలతో మత్తు పానీయాలతో రుచిగా భుజించే వారి జిహపై దెబ్బతీస్తారు దానితో వారు భుక్తి లేక అలమటించిపోతారు నా భక్తులు సాత్విక ఆహారంతో ఏకభుక్తం చేస్తారు హంస తూలికా తల్పాల మీద పువ్వులు పరిచి పవలించిన వారినైనా సరే కట్టెల వరకు కదిలేలా చేస్తారు సుఖాలు విడిచి కటిక నేల మీద సేనిస్తారు పరిమళాలు వెదల్లు పన్నెండు జలకాలకు తిలోదకాలు పిలిచి గతగతలాడించేలా చేస్తారు ఉభయ సంధ్యలలోనూ పన్నీటికి బదులు సన్నీటి స్నానాలు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు కట్టుకోవడానికి తగిన బట్టలేక నఖకేశ సంస్కారాలు పాదరక్షణ లేక తనను తానుగా చెప్పుకోలేని దుస్థితితో సింగుపడి రూపు చెడి హీనంగా ధీరంగా పరిభ్రమించేటట్టు చేస్తారు నీకిష్టమైన రంగు నలుపు కదా నల్లని వస్త్రాలు ధరించి పాదరక్షలు విడిచి నకకేస సంస్కారాలు మాని మాలధారణతో దీక్షాభద్దులై స్వీయ ఉనికిని కోల్పోయి స్వాములుగా పిలవబడతా నీవు చెప్పిన కష్టాలన్నీ భక్తితో ఆనందంగా ఆచరిస్తా సంతోషమేగా స్వామి మరో ముఖ్యమైన విషయం నా చూపు సోకి అనురక్తులైన దంపతులు విరక్తులవుతారు కఠోరమైన బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబించి స్వామియే శరణమయ్యప్ప అని శరణు ఘోష చేస్తూ అడవల వెంబడి పాలచారులై నా దర్శనార్థం వస్తారు అటువంటి నా భక్తులను నీవెప్పుడూ పట్టి పీడించరాదు